వాణి,
అబ్బదబ్బ జబ్బా,
ఈ కోడ్ నాకు తెలియదు అనుకున్నావా? అబ్బా అంటే నేను, దబ్బా అంటే నిన్ను, జబ్బా అంటే ప్రేమిస్తున్నాను అని.
అబ్బదబ్బ జబ్బా,
వాణి వాణి వాణి, నువ్వంటే నాకెంతో ఇష్టం. నేను నిన్ను తెగ లవ్ చేసేస్తున్నాను వాణి. మన ఇద్దరు ప్రేమించుకున్నాం కదా, దీనిలో సెకండ్ థాట్స్ ఏం లేవు కదా?
అబ్బదబ్బ జబ్బా.
ఏమిటో కింద పడ్డావా?
లేదు సార్, ప్రేమలో పడ్డా. మీ అమ్మాయిని ప్రేమిస్తున్నాను సార్. మీ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను సార్.
మా అమ్మాయి నిన్ను ప్రేమిస్తోందా?
ప్రేమిస్తుంది సార్.
నీకెలా తెలుసు?
చెప్పింది సార్.
చెప్పిందా? నోటితోనే చెప్పిందా?
లేకపోతే ముక్కుతో చెప్తుందా సార్?
నువ్వు చెవులతోనే విన్నావా?
లేదు సార్, మనసుతో విన్నా
అలా చెప్పు.
సార్. మీ అమ్మాయి నన్ను ప్రేమించిందంటానికి ఈ ముక్కు మీద ఉన్న ముగ్గే సాక్ష్యం సార్.
ఇంతకీ నువ్వు చెప్పేది ఏమిటయ్యా? మా అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా?
పెళ్లి చేసుకుంటావా? ఇప్పుడైనా రెడీ సార్.
నాకేం అభ్యంతరం లేదు.
అయితే దీవించండి మామా.
నీ కర్మ అనుభవించు.
శుభం అనమంటే కర్మ అంటాడేంటి? వీడికి నోరే కాదు బ్రెయిన్ కూడా లూజే. అయ్యో వాణి.